జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అర్థం లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. సిద్ధిదా గురు వాగేక సర్వే గ్రంథ విడంబకాః అని సాక్షాత్ శివాంశ సంభూతులు గోర గోరఖ్నాథ్ గారు చెప్పారు. ఇది ఇప్పుడు ఈరోజు మనం గణపతుల్లో సుముఖి గణపతి గురించి తెలుసుకుందాం. అసలు ఏంటి ఆ సుముఖి గణపతి యొక్క గొప్పతనం ఏంటి అనేది మనం చూద్దాం. ఫస్ట్ ధ్యాన శ్లోకం. ధ్యాయేభీష్ట సుధా ఘటోరగకశాన్ చక్రం వహంతీం తదా శూలాభీలకుటారపిష్టగుటికాన్ నిర్భీతి ముద్రాంకరైః హేమాభాం హరితాంబరాంచ మకుటాద్యహార్య సంశోభితాం విఘ్నగ్ని సుముఖీం సఖీం హిభముఖీం సంపత్ సమృద్ధ్యై సదా. మరలా ఒకసారి. ధ్యాయేభీష్ట సుధా ఘటోరగకశాన్ చక్రం వహంతీం తదా శూలాభీలకుటారపిష్టగుటికాన్ నిర్భీతి ముద్రాంకరైః హేమాభాం హరితాంబరాంచ మకుటాద్యహార్య సంశోభితాం విఘ్నగ్రీం సుముఖీం సఖీం హిభముఖీం సంపత్సమృద్ధ్యై సదా. ఏంటి దీని యొక్క అర్థం? అభీష్టాన్ని ప్రసాదించే అమృత కలశం, పాము అంటే ఉరగము, కొరడ, చక్రము, శూలము, అలాగే భయాన్ని కలిగించే అబీలమని ఒక ఆయుధం, గొడ్డలి, పిండితో చేసిన ఒక ముద్ద అంటే గుటిక, అభయముద్రను ధరించి బంగారు వర్ణముతో ప్రకాశిస్తూ పసుపు వర్ణముతో ఉన్నటువంటి బట్టలను ధరించినటువంటి, కిరీటము మొదలైన ఆహారములతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి, విఘ్నాలను పోగొట్టేటటువంటి ఏనుగు ముఖము కలిగిన సుముఖీ దేవతను సంపద సమృద్ధి కొరకు ధ్యానము చేస్తూ ఉన్నాను. ఇది ఈ యొక్క ఆ శ్లోకానికి అర్థం. మరి ఈ యొక్క గణపతి మంత్రానికి ఋషి ఎవరు, ఛందస్సు ఏమిటి, దేవత ఎవరు, బీజమేంటి, శక్తి ఏమిటి, దీని కీలకం తాళం ఏంటి చూద్దాం. అస్య శ్రీ సుముఖి సుముఖీ మంత్రస్య భగవాన్ శ్రీ సుఖానందనాథ ఋషి. సుఖానందనాథుల వారు ఋషి దీనికి. అనుష్టుప్ ఛందః, అనుష్టుప్ ఛందస్సులో ఉంది. సుముఖీ దేవత, దేవత సుముఖి. గాం బీజం, బీజం ఏంటి? గాం. భ్రూం శక్తి, ఘే ఘే కీలకం, తాళం ఏంటి? ఘే ఘే ఒత్తు ఘ. ఇది దీనికి తాళం చెవి మంత్రానికి. సరే, దీనికి న్యాసం ఏంటో చూద్దాం. ఏ న్యాసం ఉందో చూద్దాం అసలు. ఓం గాం స్వాహ, ఓం గీం స్వాహ, ఓం భ్రూం స్వాహ, ఓం ఘే ఘే స్వాహ, ఓం సుముఖీ స్వాహ, ఓం సురనాయికే స్వాహ. అంటే షడంగ న్యాసం వచ్చింది. మరి ఈ న్యాసానికి ఎలా చెయ్యాలి అనేది చూద్దాం. మరి న్యాసం సరే, కరన్యాసం. ఓం గాం స్వాహ అంగుష్టాభ్యాం నమః. ఓం గీం స్వాహ తజనీభ్యాం నమః. ఓం భ్రూం స్వాహ మధ్యమాభ్యాం నమః. ఓం ఘే ఘే స్వాహ అనామికాభ్యాం నమః. ఓం సుముఖీ స్వాహ కనిష్ఠికాభ్యాం నమః. ఓం సురనాయికే స్వాహ కరతలకరపృష్టాభ్యాం నమః. ఇది కరన్యాసం. ఇప్పుడు దీనికి హృదయాన్యాసం చూద్దాం. ఓం గాం స్వాహ హృదయాయ నమః. ఓం గీం స్వాహ శిరసే స్వాహ. ఓం భ్రూం స్వాహ శిఖాయై వషట్. ఓం ఘే ఘే స్వాహ కవచాయ హుం. ఓం సుముఖే స్వాహ రేతత్రయాయ వౌషట్. ఓం సురనాయికే స్వాహ అస్త్రాయ ఫట్. భూర్భువ సౌరోమితి దిగ్బంధ. ఇప్పుడు మరలా ధ్యానం చెప్పుకోవాలి. ఇప్పుడు అసలు ధ్యానం. ధ్యాయేభీష్ట సుతా ఘటోరగకశాన్ చక్రం వహంతీం తదా శూలాభీల కుటారపిష్టగుటికాన్ నిర్భేతి ముద్రాంకరైః హేమాభాం హరితాంబరాంచ మకుటాధ్యహార్య సంశోభితాం విఘ్నగ్రీ సుముఖీం సఖీభిభముఖీం సంపత్సమృద్ధ్యై సదా. ఇది ధ్యాన శ్లోకం. ఇప్పుడు ధ్యాన శ్లోకం అయిన తర్వాత పంచపూజ చెయ్యాలి.
ఎలాగ? లం పృథివీతత్వాతు సుముఖీ గణపతి దేవతాయే గంధం కల్పయామి నమః. హం ఆకాశతత్వాతు సుముఖీ గణపతి దేవతాయే పుష్పం కల్పయామి నమః. యం వాయుతత్వాతు సుముఖీ గణపతి దేవతాయై ధూపం కల్పయామి నమః. రం తేజస్తత్వాతు సుముఖీ గణపతి దేవతాయై దీపం కల్పయామి నమః. వం అమృతతత్వాతు సుముఖీ గణపతి దేవతాయై అమృత నైవేద్యం కల్పయామి నమః. సం సర్వతత్వాతు సుముఖీ గణపతి దేవతాయై సర్వోపచారాన్ పరికల్పయామి నమః. ఇక్కడ ఆరుసార్లు ఉద్రేణతో నీళ్లు తీసుకుని అరివేయడం అంటే పల్లెల్లో వదిలేసినా చాలు, లేదా ఆ మంత్రం చెప్తే అలా గంధం గణపతికి, అలా పుష్పం, అలా ధూపం, అలా దీపం, అలా నైవేద్యం పెట్టి బెల్లం ముక్క పెట్టినా చాలు, సరిపోతుంది. ఎలాగైనా పర్వాలేదు. మనుహు అంటే మంత్రం ఏం చెప్తుందో చూద్దాం. ఫస్ట్ ప్రణవం, నెక్స్ట్ గాం గీం, ఇది ఒత్తు భ బ భాలు అంటే బొడ్డు కానీ తీయాలి. భ్రూం. నెక్స్ట్ ఒత్తు గ క ఖ గ ఘ. ఇప్పుడు ఘే ఘే అంటే ఏ ఏలో ఏ కూడా ఉంది అక్కడ, అంటే ఘాకి ప్లస్ ఏ, ఘే ఘే అది. నెక్స్ట్ సుముఖి, ఈ లేదు ఈ అంతే, సుముఖి అనకూడదు, సుముఖి. సురనాయికే స్వాహ. మరల ప్రణవం గాం కీం భ్రూం. ఆ భ్రూములో ఏముంది? ఒత్తు భ, ఒక రకారము ప్లస్ ఊ, ఏది ఉ ఊలో ఊ ప్లస్ మకారం, ఊం అనమాట. అనుస్వారం అనుకోండి, మకారం ఊం, అప్పుడేమవుతుంది? భ్రూం అయింది. అలాగే గా ప్లస్ ఏ ఘే ఘే సుముఖి అంతే, ఒత్తు ఖ కి ప్లస్ ఈ అనమాట. ఈ ఈలో ఈనే, ఈ కాదు, సుముఖి. సురనాయికే మామూలు కానే, ఖే కాదు కే స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రం ప్రయోజనం ఏంటి?
ధనవృద్ధి, జీవితంలో సుఖ సంతోషాలు, చేపట్టిన ప్రతి పనిలో విజయం, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు, మనసు ప్రశాంతత. మరి దీనికి నైవేద్యం ఏం పెట్టాలి? సగ్గుబియ్యం పాయసం నైవేద్యం. ఓకే, మరి ఎంత చెయ్యాలి? లక్ష జపం చెయ్యాలి. దాంట్లో పదివేలు హోమం, పదివేలు తర్పణం, మార్జనం. అలాగే హోమానికి ద్రవ్యాలు కూడా గణపతి హోమానికి వాడే ద్రవ్యాలే వాడుకోవచ్చు. దాంతోపాటు సగ్గుబియ్యంతో చేసిన పాయసాన్ని కూడా నైవేద్యానికి వాడుకుంటే చాలా మంచిది. కాబట్టి ఈ మంత్రానికి చెప్పిన ప్రయోజనం ఏంటయ్యా అంటే ఈ ప్రయోజనాలు ఈ ప్రయోజనాలు నెరవేరాలంటే మంత్రానికి ఏ విధంగా చెయ్యాలని చెప్పారో ఆ విధంగా మంత్రం చేస్తే తప్పకుండా మంత్రం సిద్ధి కలిగి మంత్ర ప్రయోజనం చేకూరుతుంది. శుభం భవతు.